ఇంకో విధంగా మీకు ఇంకో చెప్తాను. ఇది కాకుండా హాస్పిటల్ సంబంధించింది కాకుండా ఇంకోటి ఆయుర్వేదం సంబంధించింది కూడా చెప్తాను మీకు నేను. ఇది నేను కూడా తెలుసుకున్నా. ఎట్లా తెలుసుకున్నా, రావిల్లు సంథింగ్ పేరు ఉంటుంది. ఆ పేరు కూడా మీకు మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. దాని ఇస్తాను, ఆ ఆకు కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? అది ఎట్లా ఉంటుంది అంటే ఇగో ఇది ఆయుర్వేదం సంబంధించింది ఆకు తింటే ఇది కిడ్నీలు ఏమైనా ఉంటే కనుక మార్నింగ్ మార్నింగ్ తినాలన్నమాట. ఈ ఆకులు తింటే మనకి ఏమన్నా లేకుంటే ఒక 1 మంత్ అయినా 2 వీక్స్ అయినా తినాలి. ఇది మార్నింగ్ మార్నింగ్ పళ్ళు కడుక్కున్న తర్వాత ఇది తింటే ఏంటంటే మీకు రాళ్ళు ఉన్నాయని కరిగిపోతాయి సంథింగ్ ఏదన్నా. ఓకేనా? ఇది అంటే ఇది మనకి దొరుకుతాయి, మన ఊర్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అమ్ముతారు అన్నమాట. కొంతమంది ఆన్లైన్లో అమ్ముతారు. ఓకేనా? తీసుకోవచ్చు ఇవి కూడా. ఓకేనా? ఇది ఆయుర్వేద సంబంధించింది అనమాట. ఇవి నేను తీసుకుంటున్నాను. ఇది చేయాలి, ఇంకా నేను చేస్తాను, తెచ్చుకున్నా. ఇది కూడా తినాల మార్నింగ్ మార్నింగ్. పొద్దున తిన్న తర్వాత ఒక గంట హాఫ్ అవర్ తర్వాత ఏమైనా తినండి. దాని ముందు ఏం తినకండి. ఇది తీసుకున్న తర్వాత, ఇది తిన్న తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది, జర ఆకు కదా, కొత్త కొత్త అనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం బియ్యం, ఇన్ని బియ్యం తీసుకొని కొంచెం నోట్ చేసుకోండి. కొంచెం ఆకు జర నమలేంత మీకు శక్తి లేకుండా అబ్బాయి ఇట్లా ఉందిరా అబ్బా అన్నట్టు ఉన్నప్పుడు కొంచెం బియ్యం మిత్రులు, బియ్యం ఉంటాయి కదా, బియ్యం కొన్ని నమలండి కొంచెం, ఏం కాదు. ఓకేనా? ఇది మనకు జరిగిన కిడ్నీలో ఎఫెక్ట్ ఉంటే అందరూ తెలుసుకొని, వాళ్ళు ఉంటే కనుక తెలుసుకోండి. దీనికి సంబంధించిన మీకు మెన్షన్లో ఇస్తాను అనమాట, ఏంది ఏ ఆకు అనేసి. ఓకేనా? Bye bye. మరి మళ్ళా ఏమైనా ఉంటే కనుక మీకు మళ్ళా పంచుకుంటాను. ఓకేనా? రైట్. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను ముందు ముందు ఇంకేమైనా పెట్టాలన్న ఆలోచన నాకు వస్తుంది. ఓకేనా? Right. Thank you very much. Gobi.